ఏంటి? త్వక్ అంటే స్కిన్ అనేది స్పర్శనేంద్రియం, ఇది వాత ప్రధానం. ఇందులో వాత మసాజ్ చేసుకుంటే నొప్పులు ఎందుకు తగ్గుతున్నాయి? ఎందుకనేది ఇందులో వాత వాత ప్రధానం చేస్తే ఇది దానివల్ల, అది ఒక రీజన్, సరేనా? ఇది లోకల్ లోకల్ దాని మీద మనం పోయడం, లేకపోతే అక్కడ ఆయిల్ రిటెన్షన్ చేస్తాం, అదొక స్నేహ వా వాతాన్ని తగ్గిస్తాయి. అందుకనే ఇది మనం చేసేది. ఎవరైనా మీ అంటే ఇది ఎక్కడైనా చేసుకోవచ్చు, గుండె మీద తప్ప. గుండె మీద
అదేంటి చపాతీ ముద్దేనా?
ఎక్కడైతే ఏదైతే ఉంచగలదో ఆ ఆయిల్ని అలాంటి పదార్థం తీసుకోవాలి మనం. చపాతి అండి మొత్తం తీసేయాలి.
బ్యాక్ పెయిన్ ఉంటే రావచ్చు.
అంటే ఇందులో సిక్స్ ప్యాక్ కాదు ఎవరికైనా.
సార్, మీరు మీరు కూర్చోండి సార్, కూర్చుంటే వీడియో పడతారు.
నీట్గా ఉంది సార్.
ఇప్పుడు
అక్కడేం లేదు.
లేదు కదా.
కింద ఇక్కడ ఎక్కువ ఉంది.
ఈ పిండి పెట్టిన తర్వాత దీన్ని ఏంటంటే ఈ నడు ఇప్పుడు దీన్ని కిందన మొత్తం అతికించేయాలి. ఆ నీటితో అయినా అది లీక్ అవ్వకూడదు ఎక్కడి నుంచి.
మామూలు పర్వాలేదు.
సార్ ఛానల్లో
సార్ యూట్యూబ్ ఛానల్ ఉంది అందులో ఉంది వీడియో చేశాను మా ఇంటికాడ నేను మా నాన్నకి. నువ్వుల నూనె.
నూనె వేసుకోవచ్చు.
ఆ, నువ్వుల నూనె వేసాను నేను.
జనరల్లీ మేము యూజ్ చేసేది మహానారాయణ తైలం.